నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నాను. ప్రాపర్టీ వచ్చేసి one sixty five square yards east face G plus one house అండి. నూట అరవై ఐదు గజాలు east face G plus one house. Ground floor వచ్చేసి double bedroom hall kitchen. First floor కూడా డబల్ బెడ్రూమ్ హాలు కిచెన్ అండి. ఇది బోర్ అండి. వాటర్ అయితే సఫిషియెంట్గానే ఉన్నాయి ఇక్కడ. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేసు. ఈ పిల్లర్కి కూడా టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఆ ఎదురుగా కనిపించేది మెయిన్ డోరు. ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ వైపు ప్లేస్ అండి. ఇక్కడ వరండాలో కూడా చూడండి పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ హాలు కిచెన్ అండి. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్. ఇది వచ్చేసి మనకు వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం సంప్ ఇది. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. అదేవిధంగా ఇదంతా లివింగ్ రూమ్ ప్లేస్ ఇది. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్సే ఇచ్చారు. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఆ ఎదురుగా టీవీ షెల్ఫ్ అది కనిపించేది. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. పక్కన ఒక టూ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ ఇచ్చి విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. డైనింగ్ హాల్కును లివింగ్ రూమ్ మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా, డైనింగ్ హాల్ ఇదంతా. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారండి, ఇంకా లైట్లు ఫిట్ చేయలేదు. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు షెల్ఫ్లు అండి. షెల్ఫ్ల పక్కనే మనకు ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. అదేవిధంగా యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇటు వచ్చేసి మనకు ఎదురుగా పూజ రూము, దాని పక్కనే మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా చూడండి హాఫ్ వరకు మనకు వైట్ టైల్స్ పేస్ట్ చేశారండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏనండి. ప్లీజ్ సబ్ ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లో కూడా చూడండి షెల్ఫ్లు కూడా ఎక్కువ ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. సింక్ వచ్చేసి మనకు స్టీల్ ఇచ్చారు. ఇటు కిచెన్లో కూడా చూడండి ఈ పక్క మొత్తం కూడా స్పేస్ ఇచ్చారు. అదేవిధంగా కిచెన్లో నుంచి మనకు వాష్ ఏరియాకి వెళ్తానికి స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ దీంట్లోకి వెళ్తానికి ఒక డోర్ కూడా ఇచ్చారండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్, లోన్ కూడా వస్తుంది మీకు. ఇదంతా కిచెన్లో కూడా సబ్జా కూడా ఇచ్చారు చూడండి. మనకి ఎక్స్ట్రా సామాన్లు ఉన్న పెట్టుకోవచ్చు. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా ఇదంతా.
ఆ ఎదురుగా కనిపించేది లివింగ్ రూమ్ ప్లేస్ అండి. మీకు రెంట్ కూడా వస్తుంది, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. మున్సిపల్ వాటర్, డ్రైనేజ్ అవన్నీ ఉన్నాయండి. ఇటు రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్లో టైల్స్ వర్క్ అయిపోయింది, ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు. ఇందులో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారండి. అదేవిధంగా ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి, మనకు షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చి అదేవిధంగా మనకు టూ సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారండి. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఇల్లు మొత్తం కూడా మనకు ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ ఇచ్చారండి. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక విండో ఇచ్చారు. ఈ డోర్ పక్కనే మనకు డ్రెస్సింగ్ స్పేస్ ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. వెంటిలేషన్ చూడండి, వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇది డ్రెస్సింగ్ ప్లేసు. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో లో రూఫ్ ఇచ్చారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. డోర్లు కూడా ఫిట్ చేశారు. డోర్లు కూడా మంచి క్వాలిటీ ఇచ్చారండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఎక్కువనే షెల్ఫ్లు ఇచ్చారు. ఆ పైన చూడండి మనకు లో రూఫ్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. స్పేషియస్గానే ఉంటుంది చూడండి. ఇల్లు మొత్తం కూడా మనకు ఫాల్ సీలింగ్ చేశారండి. అదేవిధంగా ఈ ఎదురుగా వచ్చేసి కామన్ వాష్రూము. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా, ఓపెన్ కిచెన్, పూజ రూము. ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. నార్త్ సైడ్ డోర్ ఇది. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ ప్లేస్ కూడా స్పేషియస్గానే ఉంటుంది. ఇటు నార్త్ సైడ్ వచ్చేసి ఒక two and half three feet గల్లీ ఇచ్చారండి. ఇంటికైతే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇక్కడ లాస్ట్కి కూడా చూడండి వాష్ ఏరియా ఇచ్చారు. ఆ స్టెప్స్ కింద ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు ఇచ్చారండి. అదేవిధంగా ఇది బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ కూడా సెట్ బ్యాక్ వదిలేశారు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేసు. ఇక్కడ కూడా పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఈ స్టెప్స్ కింద మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. మనకు వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి స్విచ్ పాయింట్ కూడా ఇచ్చారు. ఇక్కడ టైల్స్ కూడా పేస్ట్ చేశారండి. ఇంకా ట్యాప్స్ ఫిట్ చేయలేదు. ఇక్కడ కూడా స్టెప్స్ కింద ఫ్లోరింగ్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు చూడండి. ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఇక్కడ పారిగోడకు ఆనకుండా కొంచెం స్పేస్ లాగా ఇచ్చారండి వాస్తు ప్రకారము. ఈ స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి. ఇది చూడండి, స్టెప్స్ కూడా స్టీల్ రైలింగ్ ఇంకా ఫిట్ చేయలేదు. ఫ్లోరింగ్ అయితే గ్రానైట్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు బాల్కనీ అండి. బాల్కనీలో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. అదేవిధంగా ఇక్కడ ఎలివేషన్లో మాత్రం గ్లాస్ ఫిట్ చేయలేదండి, ఇంకా ఫిట్ చేస్తారు స్టీల్ రైలింగ్. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఇక్కడ ఎదురుగా టైల్స్ కూడా చూడండి, పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకు టేక్ వుడ్తో చేశారు.
ఇంకా గ్లాసులు ఫిట్ చేయలేదండి తలుపుకు సైడుకి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఈ ఫ్లోర్లో కూడా మొత్తం ఫాల్ సీలింగ్ చేశారు, లైట్లు ఫిట్ చేయలేదు ఇంకా. అదేవిధంగా గ్రా ఫ్లోరింగ్ అయితే మొత్తం టైల్సే. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. హాల్లో రెండు పెద్ద పెద్ద కిటికీలు ఇచ్చారు చూడండి వెంటిలేషన్కి. ఎదురుగా మనకు ఇది టీవీ షెల్ఫ్ అండి. అదేవిధంగా డైనింగ్ ఏరియాకును లివింగ్ రూమ్కు మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. ఇదంతా డైనింగ్ ఏరియాలో షెల్ఫ్లు కూడా ఇచ్చారండి, సబ్జాగులాగా ఇచ్చారు పైన. అదేవిధంగా ఇటు వచ్చేసి ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు ఇటు సైడ్. ఇటు వచ్చేసి ఓపెన్ కిచెన్, పూజ రూమ్ ఇచ్చారండి. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఇది పూజ రూము. ఇది వచ్చేసి పూజ రూములో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లో కూడా చూడండి షెల్ఫ్లు ఎక్కువనే ఇచ్చారండి, సబ్జా కూడా ఇచ్చారు. మనకు టైల్స్ కూడా చూడండి ఎదురుగా ఇక్కడ విండో ఇచ్చి టైల్స్ కూడా పై వరకు కూడా పేస్ట్ చేశారండి. ఇటు కొంచెం స్పేస్ లాగా స్టోర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా కొంచెం స్పేస్ ఇచ్చారు. అదేవిధంగా సింక్ వచ్చేసి స్టీల్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెను. ఓపెన్ కిచెన్లో చూడండి సబ్జా కూడా ఇచ్చారు. అదేవిధంగా కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి సౌత్ వైపు మనకు వాష్ ఏరియా ఇచ్చారు. దాని మీద మనకు లో రూఫ్ కూడా ఇచ్చారండి. ఇదంతా వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాలో టైల్స్ కూడా చూడండి పై వరకు ఇక్కడ పేస్ట్ చేశారండి. ఇంకా ట్యాప్స్ అవి ఫిట్ చేయలేదు. ఇక్కడ వాష్ ఏరియా కూడా డోర్ కూడా ఇచ్చారు. చుట్టూ హౌజెసే ఉన్నాయండి, ఉండొచ్చు. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. nagaram మున్సిపాలిటీ కిందకి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, one crore thirty five lakhs. ఇది కామన్ వాష్రూము. కామన్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇది ఇంకొక టూ త్రీ మంత్స్ తర్వాత మనకు జనవరిలో ఎలక్షన్లు జరిగేటప్పుడు జిహెచ్ఎంసీలో కలుపుతున్నారండి. ఇంకా రేట్లు చాలా ఎక్కువవుతాయి. ఇది చెర్లపల్లి స్టేషన్కి, రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది నాగారంలో ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, one crore thirty five lakhs అండి. టూ సైడ్స్ విండోస్ ఇచ్చారు. ఇక్కడ డ్రెస్సింగ్ స్పేస్ కోసం కూడా మనకు స్పేస్ ఇచ్చారండి ఇదంతా. అదేవిధంగా ఇటు వచ్చేసి ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్లో దీంట్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షలు. ఇది one sixty five square yards అండి. మాస్టర్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు. నూట అరవై ఐదు గజాలు, G plus one four B H K house అండి. ఇంటి ముందు కూడా థర్టీ ఫీట్ రోడ్డు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా షెల్ఫ్లు ఎక్కువనే ఇచ్చారు, విండో ఇచ్చారండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి.
ఇదంతా ఫాల్ సీలింగ్ కూడా చేశారు. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. మీరు వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేసు. అన్ని బడ్జెట్ల వరకు మనకు హౌజెస్ ఉన్నాయి. ఒకసారి మీకు వీలుంటే మా ఛానల్ ఒకసారి చూడండి. ఇదంతా కూడా లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. ఇది టేకు వుడ్తో చేసింది, ఈస్ట్ ఫేస్. ఇదంతా బాల్కనీ ప్లేసు. అదేవిధంగా నార్త్ సైడ్ కూడా ఒక టూ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ ఇచ్చారు. ఆ లాస్ట్కు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు బాల్కనీ ప్లేసు. ఇటు వచ్చేసి ఇది స్టెప్స్ అండి. ఈ స్టెప్స్ వచ్చేసి డాబా మీదకి, టెర్రస్ మీదకి. ఇక్కడ స్టెప్స్ కూడా స్టీల్ రైలింగ్ ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. ఈ స్టెప్స్ మీద రెయిన్ వాటర్ రాకుండా క్లోజ్ చేశారు స్లాబ్ వేసి. ఇది ఎలివేషన్ డిజైన్ అండి వరండాలో. ఇదంతా కూడా మనకు డాబా మీద ప్లేస్. ఇదంతా చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయండి, ఉండొచ్చు. మీకు రెంట్ కూడా వస్తుందండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇక్కడ థౌజండ్ లీటర్వి రెండు వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. అదేవిధంగా ఇక్కడ మీకు చూడండి, చుట్టూ కూడా హౌజెసే ఉన్నాయి, ఉండొచ్చండి. ఈ హౌస్ వచ్చేసి nagaramలో ఉంది. దీని ప్రైస్ కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. One sixty five square yards east face G plus one house అండి.